Praveen Pagadala bullet liquor murder. 3 సార్లు బుల్లెట్ మీద నుండి, అది కూడా హైవే మీద పడితే కనీసం చేతికి కానీ వేసుకున్న ప్యాంటుకి కానీ ఎందుకు డ్యామేజ్ కాలేదు? మీ పిక్చర్స్ ప్రకారం, మీ పిక్చర్స్ మేము రిలీజ్ చేస్తున్నాం, మాయి కావిది. మీడియా రిలీజ్ చేసిన పిక్చర్స్, పోలీసులు రిలీజ్ చేసిన పిక్చర్స్ మేము ప్రజెంట్ చేస్తున్నాం. వీడియోలు, పిక్చర్స్, మా సొంత కల్పితాలు ఏం లేవు. విజయవాడలో ట్రాఫిక్ పోలీస్ ఎవరో ఫోటో తీసిన దగ్గర కూడా కనీసం వేసుకున్న టీషర్ట్ కానీ ప్యాంటుకి కానీ ఏమీ కాలేదు. 3, బుల్లెట్ కిందకు పడితే మినిమం హ్యాండిల్ బార్స్ కొట్టుకునే అవకాశం ఉంటుంది, అది కూడా కాలేదు. 4, పోలీసులు విడుదల చేయని సీసీటీవీ వీడియోలు మీడియా వాళ్ళకి ఎవరు పంపించారు? పోలీసులు పంపారా? మీడియా వాళ్ళు వాళ్ళే తీసుకున్నారా? సీసీటీవీ ఫుటేజ్లన్నీ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి కదా. క్వశ్చన్ నెంబర్ 5, మద్యం తాగి ప్రమాదం జరిగిందని నమ్మించడానికి ఎవరు ప్రయాసపడుతున్నారు? 6, అనధికార సీసీటీవీ వీడియోలను మీడియా వాళ్ళు రిలీజ్ చేసి మరణించే వారి వ్యక్తిత్వం పైన అటాక్ ఎవరు చేస్తున్నారు? 7, తప్పుడు వార్తలను ప్రచారం చేసిన మీడియా అనాధికార సీసీటీవీ వీడియోలు ఎవరు పంపించారో చెప్పాలి కదా. మేము పంపలేదని ఇప్పుడు అంట. TV5 మూర్తి అన్నాడు, మాకు పోలీసులే రిలీజ్ చేశారని పిచ్చి కుక్కలాగా అరిచాడు. నన్ను ఇంటర్వ్యూకి పిలిచి రెచ్చిపోయాడు. 8, వారిపై ఎప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అవి 20 కోట్ల క్రైస్తవుల మనోభావాన్ని దెబ్బతీసేయే, కోట్ల ముస్లింలు హిందువుల మనోభావాన్ని దెబ్బతీసేయే. ఎందుకంటే ఇది క్రైస్తవ హత్య కాదు, ఇది హత్య. ప్రవీణ్ని క్రైస్తవుడిగా చూడవసరం లేదు మీకు, ఎందుకంటే ఆయనకున్న వందల మంది స్టాఫ్లో క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఆయన పర్సనల్గా యేసు ప్రభు సొంత రక్షకుడని నమ్ముతాను. నేను ఎలా నమ్ముతాను? ఆయన డిబేట్ చేసినట్టు నేను చేయను. నేను రాముణ్ణి కానీ, కృష్ణుని కానీ, వెంకటేశ్వరుని కానీ, సీతను కానీ తిట్టను. ఆయన డిబేట్లో ఆయనకు తెలిసిన నాలెడ్జ్ చాలా అద్భుతంగా ఆయన డిబేట్ చేసుకోవచ్చు. ఆయన క్రాస్ చేస్తే కాన్స్టిట్యూషన్ ప్రకారం అరెస్ట్ చేయండి, కేసు పెట్టండి, జైలుకు పంపండి. నాలుగు కోసేస్తారా? నాలుగు కోసేస్తావు, గుడ్డు పీకేస్తావన్న ఆ నెల్లూరు ముస్లింని అరెస్ట్ చేశారా? నోటీసులు ఇచ్చారా?
9, ఇప్పటి వరకు రిలీజ్ అయిన సీసీటీవీ ఫుటేజ్లో ప్రవీణ్ బ్రదర్ని హత్య చేశారని అనడానికి బలమైన ఆధారం. సపోజ్ ఒకవేళ యాక్సిడెంట్ అనుకుందాం, అతను బార్ షాప్కి వెళ్ళి తాగాడని నమ్మించాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? ఆ ఫుటేజీలు మేము ఇవ్వలేదని పోలీసులే చెప్తున్నారు. ఖచ్చితంగా బయట వారు రిలీజ్ చేశారు కదా, అనేక ఛానల్లో మనం చూసాం కదా,
అది వైన్ షాప్, బార్ షాప్ కాదు, వైన్ షాప్.
వైన్ షాప్ రిలీజ్ చేశారు కదా, మనం చూసాం కదా, కోట్ల మంది చూశారు కదా. మరి ఆ ఫుటేజీలు మేము ఇవ్వలేదని ఎస్పీ గారే చెప్పినప్పుడు, డిఐజీఆర్ పోలీసులే చెప్పినప్పుడు ఖచ్చితంగా బయట వారే కదా రిలీజ్ చేశారు. అవసరం బయట వాళ్ళకి ఎందుకుంది? రిలీజ్ చేశారంటూ వాళ్ళు అతను ప్రమాదం వల్ల చనిపోయాడని మనం నమ్మాలని కోరుకుంటున్నారు కదా. ఆ అవసరం వాళ్ళకి ఎందుకుంది? ఇది నిజంగా ప్రమాదం అయితే తాగకపోయినా కానీ రాత్రిపూట సెల్ఫ్ యాక్సిడెంట్ అయి చనిపోతున్న సందర్భాలు లేవా? కార్లు యాక్సిడెంట్లు, మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయినవి లేవా? అంటే ఈ పాస్టర్ తాగుబోతూ, తాగేసి పడిపోయాడు, తాగేసి చనిపోయాడు. తాగేసి చనిపోతే బాడీ కిందని బుల్లెట్ పైకి ఎలాగుంటుంది? బాడీ ఒక దగ్గర, కాలో చేతులు ఇరిగిపోతాయి. ఇంకా అసలు ఇంకా చాలా ఉన్నాయి, వెయిట్ చేయండి. అందుకే మెయిన్ మీడియాలో తెలిసింది వాళ్ళు దొంగలని, వాళ్ళు ఫ్యాబ్రికేటెడ్ వీడియోలని, వాళ్ళు అందుకే రాలా ఈరోజు ఫేక్ న్యూస్లు కవర్ చేస్తారు. ఎవరైతే ఫేక్ న్యూస్లు రిలీజ్, ఆ మెయిన్ ఛానల్ ఒక్కటి కూడా లైఫ్లో చూడకండి. దేవుని దీవెనలు కావాలంటే సోషల్ మీడియా ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. T5 మూర్తిది 3 లక్షల మంది చూస్తే నాకు ఒక్కొక్క వీడియో 3 కోట్ల మంది చూస్తున్నారు, కోటి మంది చూస్తున్నారు. ఆడు చెప్పే దొంగ మాటలు ఎవడు నమ్మడు. వాడే అన్నాడు మాకు పోలీసులు రిలీజ్ చేశారని, ఎస్పీ రిలీజ్ చేశారని, డిఐజీ రిలీజ్ చేశారని నాతో అన్నారు. మీరు చూశారు లక్షల మంది. మరి పోలీసులే చెప్తున్నారు ఆ ఫుటేజ్ ప్రవీణ్ బుల్లెట్ మేము రిలీజ్ చేయలేదు, వైన్ షాప్ ఫుటేజ్ రిలీజ్ చేయలేదు. T5 Murthy, T5 Naidu అబద్ధం ఆడుతున్నారా? ఎస్పీ, డిఐజీ, పోలీస్ డిపార్ట్మెంట్ అబద్ధం ఆడుతున్నారా?